అందరికీ ఎలా ఉందండి, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు సమయం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం పూట 1 అవుతుంది ఖచ్చితంగా. ఇంకా మా మామగారు ఈరోజు చికెన్ తీసుకొచ్చాడు. చికెన్ కూడా రాతి గుండెకాయలు కార్జాలు అన్నమాట. ఇయే స్పెషల్ తీసుకొచ్చాడు. మన రోజు రాజ్కుమార్ చేసిన చాలా బాగుందని చెప్పేసి రాజ్కుమార్ చేతుల మీద చేయించుకొని వాళ్ళ అమ్మగారు భోజనం చేయాలని చెప్పేసి ఎంతో ఆశతో తీసుకొచ్చాడనమాట. అందుకని చెప్పేసి త్వరగా రాజ్కుమార్ చేస్తుంది. అలానే రాజ్కుమార్ చిన్న గిఫ్ట్ వాళ్ళ అమ్మగారు అయితే తీసుకున్నారన్నమాట. ఇది డేషా చేపల బండి, చేపల డేషానా?
చేపల బండి, చేపల పులుసు బండి.
దీంట్లో చేపల పులుసు చేసుకుని తింటే ఉంటుందండి, కేక ఉంటుంది. ఇంకా రాజ్కుమార్ దీని మీద ఇంకా చేపల పులుసు కాకుండా
రాతి గుండెకాయల కర్రీ అయితే చేస్తున్నాను.
చేస్తుందన్నమాట. తర్వాత చూసేద్దాం మరి. ఓ పక్క అయితే మనకి పలావ్ రెడీ అయిపోయింది. ఈ వ్లాగ్స్ మొత్తం మనం విడివిడిగా చూపించాం, కావాలంటే చూడండి. రైస్ మాత్రం సూపర్గా ఉంది, చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట. బాస్మతి రైస్. ఇది బిర్యానీ లాగా ఉంది, కానీ చేసింది మాత్రం పలావు. బిర్యానీ లాంటి రైస్ని పలావ్ ఎలా చేసిందో చూడాలంటే మన ఇస్మార్ట్ నారాజు లాస్ట్లో వీడియో ఉంటుంది చూడండి. తర్వాత వచ్చేసి ఇంకో పక్క కూర మాత్రం బుడబుడలాడుతూ ఉంది. కూర అయితే ఇంకా మటన్ కర్రీ అండి. ఇంకా ఎన్నికల చారు మాట. ఈ సూప్ లాగా ఉంటుంది, తాగితే మాత్రం జలుబు కానీ దగ్గు కానీ ఏదన్నా కూడా మటమయం అయిపోయింది. రాజ్కుమార్ అయితే బాండీ అయితే పెట్టేసుకుంది కదా, ఇంకా బాండీలో నూనె పోసేసుకొని తర్వాత ఇంగ్రీడియంట్స్ మొత్తం లైన్లో వేసుకుంది. మరి అయితే ఇంకా చేపల బాండీలో నూనె అయితే పోసేసుకుంది. నూనె మెల్లమెల్లగా వేడెక్కుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇగోండి రాతి గుండెకాయలు, కార్జాలు, తర్వాత వచ్చేసి లెగ్ పీస్, వీటన్నిటి కలిపి రాజ్కుమారి ఇంకా చికెన్ గ్రేవీ కర్రీ చేయబోతుంది రాతి గుండెకాయలతో. ఓకేనా? ఇంకా శుభ్రంగా ఒకటికి నాలుగు మాటలు కడిగేసి చిన్న చిన్న ముక్కలు చేసాను అన్నమాట, స్లైస్ లాగా. ఇంకో పక్క కర్రీ అయితే ఉడికేసింది రాజీ, అది పక్కన పెట్టేసుకొని ఇంకా ఈ కూర చేసేస్తావా?
సరే బావా.
వాతావరణం అయితే ఇంకా ఒక వారం రోజులు పెట్టి ఇట్నే ఉంటుందండి. అసలు ఎండ చూద్దామంటేనే కనబడతలేదు. ఇప్పుడు కొంచెం రకంగా ఉంది కదా, ఇంకో గంట చూస్తే వర్షం మళ్ళీ పడతా ఉంటుంది. నైట్ ఎక్కువ వర్షం పడతా ఉంది. ఇంకా వరి కూడా, వరి కోసిన వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మనం ఎట్నా వరి కోయలేదు, అయినప్పటికీ వరి పడిపోతూ ఉంటుంది వర్షం రోజు పడ్డా కూడా. తర్వాత
ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు వేసేసుకుందాం.
ఓకే, శబ్దం మామూలు కాలేదు రాజీ.
బాండి బాగా ఎలేట్గా ఉంది కదా, అందుకు
ఓకే రాజీ, ఫ్రై అయినాయి బాగా.
బావా. బాగా ఉడకాలి ఇవి.
మూత పెట్టే మరి.
టమాటాలు అయితే బాగా ఉడుకుతూ ఉన్నాయి కదా, ఈ సగం పాటు అయితే ఉడికేసినాయి. ఓ పక్క అనుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోయింది. దీంట్లో తీసుకున్నాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి.
మొత్తం అయితే బాగా ఉడికేసినాయి కదా. ఇదిగోండి రాతి గుండెకాయలు లెగ్ పీసు వేసేసుకోవాలి. బావ అయితే భోజనం చేస్తున్నాడు, అందుకని చెప్పేసి నేనే వీడియో తీస్తూ నేనే కర్రీ చేస్తున్నాను. ఈ ఉడవ పెట్టుకొని వేసుకోవచ్చు, ఈ విధంగా తాలింపులైనా వేసుకోవచ్చు అండి. వీటిలో ఉన్న వాటర్కి మొత్తం బాగా ఉడికేంత వరకు అయితే ఉంచేసుకోవాలి. ఆ విధంగా బాగా కలిపేసుకొని కారం, పసుపు, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి కూడా వేసేసుకుంటే మనకు కర్రీ అనేది బాగా ఉడుకుతూ ఉండిద్ది. వీటిల్లో మొత్తం ఉడకబెట్టలేదు కదా, తాలింపులో వేసాను కదా, అట్లా వాటర్ మొత్తం పైకి తేలేటంత వరకు ఉంచేసుకోవాలి. సరేనా? కారం పసుపు అన్నీ వేసుకుందాం. మొక్క అయితే బాగా ఉడుకుతుంది కదండి. ఈ గరం మసాలా, కల్లుప్పు, పసుపు ఇవన్నీ వేసేసుకొని ధనియాల పొడి అన్నీ బాగా కలిపి వేసేసుకుందాం. ఇవన్నీ ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని వదిలేస్తే మన కర్రీ అనేది బాగా ఉడికిన తర్వాత వాటర్ సరిపోతాయో లేదో చూసేసుకొని మళ్ళీ వాటర్ పోసుకుంటే సరిపోద్దండి. సరేనా? సరేనండి, కారం పసుపు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కర్రీ అయితే చూడండి మనకి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. పై పైన అయితే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసేసుకుందాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. బాగా ఉడికేసిన తర్వాత గ్రేవీకి సరిపడా ఇంక మనం కొంచెం వాటర్ పోసేసుకుంటే సరిపోయిద్ది. సరేనా? మూత పెట్టేసుకుందాం. సరేనండి, కర్రీ చూడండి మనకి వాటర్ వేయకుండా ఆయిల్లో నేను చక్కగా ఉడుకుతుందో. ఈ విధంగా అయితే ముక్క బాగా ఉడికేంత వరకు ఉంచేసుకొని వాటర్ పోసేసుకోవచ్చు. లాస్ట్ని అయితే చాలా బాగుంది గ్రేవీగా.
ఎవడాడు?
మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చేసుకొని ఒక చుక్క వాటర్ పోసేసుకుంటే సరిపోద్ది లాస్ట్న.
ఏమైందా?
పొగలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. అదిగోండి.
మా అమ్మ.